మనం ఏదైనా ముఖ్యమైన పని లేదా ఏదైనా శుభకార్యం తలపెట్టాలి అన్నా పురోహితులను మంచి చెడులను అడిగి వారు చెప్పిన దాన్ని బట్టి ఆ శుభకార్యం లేదా ఆ పనిని మొదలు పెడతాం. అయితే మనం రోజూ చేసే పనులలో తెలిసి తెలియక ఎన్నో పొరపాట్లను చేస్తూ ఉంటాం. వాటి వల్ల జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటాం. ఎవరైనా ఇల్లు కొనాలన్నా లేదా కట్టించుకోవాలన్నా ముఖ్యంగా ప్రతి ఒక్కరూ పాటించేది వాస్తుశాస్త్రాన్ని. అయితే వాస్తు విషయంలో చాలామంది ప్రధానమైనవి కొన్ని గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. అంటే ఈశాన్యంలో ఇంటి యొక్క సింహద్వారం, అలాగే దేవుడి గది ఉండాలి అని ఇలా కొన్ని కొన్ని పాటిస్తూ ఉంటారు. కానీ మన ఇంట్లో కొన్ని కొన్ని ప్రదేశాలలో కొన్ని వస్తువులను పెట్టకూడదు. అలా పెట్టడం వల్ల ఆ ఇంట్లోని వారికి కష్ట నష్టాలు ఎదురవుతుంటాయి. అలాగే కొన్ని వస్తువులను పెట్టడం వల్ల ఎంతో మంచి ఫలితాలు చేకూరుతాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో డైనింగ్ టేబుల్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అయితే మన ఇంటి సింహద్వారం విషయంలో ఎన్ని జాగ్రత్తలు అయితే పాటిస్తున్నామో అదేవిధంగా మనం భోజనం చేసే డైనింగ్ టేబుల్ విషయంలో కూడా ఎన్నో జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. అలాగే ఇంట్లో ఎప్పుడూ కూడా తిండికి లోటు లేకుండా ధనధాన్యాలు సమృద్ధిగా ఉండాలి అన్నా మన ఇంట్లో డైనింగ్ టేబుల్ పెట్టే దగ్గర చీపురును కానీ బూజు కర్రను కానీ లేకపోతే తుడిచే కర్రలు వంటివి ఏవైనా అస్సలు పెట్టకూడదు. ఒకవేళ అలా పెట్టినట్లయితే ఇంట్లోని సిరి సంపదలు పోతాయి. ఇక రెండవది ఏంటంటే చాలామంది భోజనం చేసేటప్పుడు గుండ్రంగా లేదా ఎవరికి ఇష్టమైనట్లు వాళ్ళు కూర్చుని తింటూ ఉంటారు. కానీ ఇంట్లోని పెద్ద ఎప్పుడు కూడా తూర్పు, ఉత్తరం లేదా పడమర వైపు చూస్తున్నట్టు కూర్చుని భోజనం చేయడం ఎంతో మంచిది. ఒకవేళ అలా చేయకపోతే కుటుంబ సమస్యలు ఎక్కువవుతుంటాయి. అంతేకాక దక్షిణం వైపు కూర్చుని అస్సలు తినకూడదు. అలా చేయడం వల్ల ఆ ఇంట్లోని వారికి ఎంతో నష్టం చేకూరుతుంది. ఒకవేళ ఈ తప్పులను తెలిసి లేదా తెలియక చేయడం వల్ల మనకు కలిసి రాకపోవడమే కాక ఉన్నటువంటి ఐశ్వర్యం కూడా వెనక్కిపోతుంది. మీరు కూడా ఇప్పుడు చెప్పిన వాటిలో చేయకూడనివి ఏవైనా చేస్తున్నట్లయితే వాటిని చేయడం మానేసి మంచి ఫలితాలతో ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సుఖ సంతోషాలతో జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.